Hi everyone, welcome back to my channel. క్రిస్మస్కి అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. మాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా క్రిస్మస్ ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాము. అయితే మా హస్బెండ్ వచ్చి మమ్మల్ని డ్రాప్ చేసి అయితే వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆ ప్రైవేట్ సెక్టర్ అంటే తెలుసు కదండి, సెలవులు అన్నవి ఉండవన్నమాట. ఇంకా క్రిస్మస్ రోజు వస్తానని చెప్పేసి అయితే ఆయన వెళ్ళిపోయారు డ్యూటీకి. ఇక్కడైతే పిల్లలు ఇద్దరు కూర్చొని ఫ్రూట్స్ తింటున్నారు. బాబుకి అయితే 9th month వచ్చింది. మేము ఫ్రూట్స్ తింటుంటే వాడైతే రెండు తీసుకుని తింటున్నాడు. నెక్స్ట్ డే దేవుడి మందిరాన్ని ఇలా సింపుల్గా అయితే డెకరేట్ చేశానండి. లైటింగ్స్, ఇంకా ఫ్లవర్స్, క్రిస్మస్ ట్రీ, బెలూన్స్ ఇవైతే యూస్ చేసి అయితే నాకు వచ్చినట్లుగా అయితే సింపుల్గా అయితే డెకరేట్ చేశాను. ఇంకా 24th night అయితే మాకు ప్రేయర్ ఉందండి. అది 10 నుంచి 11:30 వరకు కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇంకా 11:30కి దివ్యబలి పూజ అయితే ఉంది. అయితే 23, 24, 25 కూడా వర్షాలే పడ్డాయి కదండి ఇయర్. ఇదే ఫస్ట్ టైం అండి మేము మార్నింగ్ చర్చికి వెళ్ళడం. ఎందుకంటే వర్షాల వల్ల మేము వెళ్ళలేకపోయాము. కానీ బై ఛాన్స్ ఏమైనా ఉంటుందేమో, తగ్గితే కనుక వెళ్ళిపోదామని అయితే మేము రెడీగా ఉన్నామండి. రెడీ అయిపోయి, కాకపోతే వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ఒక 5 మినిట్స్ ఆగడం, మళ్ళీ నెక్స్ట్ స్టార్ట్ అవ్వడం, ఇంకా చల్లగాలి, ఇంకా ఇద్దరు పిల్లలతో కూడా ఉన్నాం కదా. ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఇంకెందుకు ఇయర్ మార్నింగ్ వెళ్దాంలేండి, ఎందుకంటే చల్లగాలి, ఇంకా వర్షం కూడా కంటిన్యూస్గా పడుతుంది, పోనీ ఈ ఇయర్ అయితే ఎలా జరిగింది అని చెప్పేసి ఇంకా మేమైతే మార్నింగ్ చర్చికి అయితే వెళ్ళామండి. మార్నింగ్ ప్రేయర్ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా ప్రేయర్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ప్రతి సంవత్సరం అమ్మ వాళ్ళైతే క్రిస్మస్ రోజు భోజనాలు అయితే పెట్టుకుంటారండి వీధిలో వాళ్ళకి. అది మా చిన్నతనం నుంచి కూడా అలవాటు అనమాట. పండగ రోజు భోజనాలు పెట్టుకోవాలి మంచిది అని చెప్పేసి. అయితే ఎవ్రీ ఇయర్ అయితే ఇంట్లోనే వండి పెట్టేవాళ్ళము. ఆంటీ వాళ్ళు వచ్చి హెల్ప్ చేసేవాళ్ళు. కాకపోతే ఇయర్ 3 డేస్ వర్షాలు కదండి, అసలు రేపు భోజనాలు వండడానికి అవుతుందా లేదా అని చెప్పేసి అయితే అనుకున్నాము. కాకపోతే ఇంకా వర్షం అయితే తగ్గేలా లేదు. అందులోని పేపర్లోని కూడా వేశాడు, ఒక 3 డేస్ అయితే కంటిన్యూస్గా ఇలాగే ఉంటుందని. ఇంక ఇలా వర్షం పడుతూ ఉంటే వండడానికి అవ్వదు కదా అని చెప్పేసి అయితే క్యాటరింగ్కి అయితే ఇచ్చేసారండి. ఇంకా క్యాటరింగ్ ఫుడ్ అయితే 12 o'clock అయితే వచ్చేసింది. ఫుడ్ అయితే టేస్ట్ చాలా చాలా బాగుందండి, బడ్జెట్లో కూడా ఉంది. చూస్తున్నారు కదా, వైట్ రైస్ ఇంకా బిర్యానీ. బిర్యానీ అయితే వెజ్ బిర్యానీ అండి, చాలా టేస్టీగా ఉంది బిర్యానీ. ఇంకా చిన్న అప్పడాలన్నమాట. ఇవైతే ఎక్కువ దర్శిత్ అయితే తిన్నాడండి. ఇంకా బూరెలు, శనగపప్పు బూరెలు, ఇంకా వడలు, చికెన్ కర్రీ. చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంది. పులిహోర పుల్ల పుల్లగా నోటికి కమ్మగా అయితే ఉందండి. లెమన్ పికిల్ ఒకటి ఇచ్చారు. పప్పు, సాంబారు, cabbage fry, cauliflower, potato curry, ఇంకా పెరుగు, పెరుగు చట్నీ కూడా ఇచ్చారండి. పెరుగు చట్నీ అయితే చాలా బాగా చేశారు. ఎలా చేశారో కానీ చాలా థిక్గా ఉంది. కీర అవి కలిపినట్టున్నారు. చాలా చాలా బాగుందండి పెరుగు చట్నీ అయితే. ఇంకా ప్రతి ఒక్క ఐటెం కూడా బూరి, వడ, ఇంకా బిర్యానీ ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఫ్రై ఉంది కదండి, ఫ్రై చాలా టేస్టీగా ఉంది. ప్లేట్ అయితే ఫుల్ఫిల్ అయ్యిందండి. అందరూ తృప్తిగా అయితే తినేసి అయితే వెళ్ళారు. ఈ క్రిస్మస్ అయితే చాలా హ్యాపీగా జరిగిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.